Praise lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నేటి దినాల్లో భయంకరమైన దినాలు మనం చూస్తున్నాం. భయంకరమైన దినాల్లో మనం ఉన్నాం. క్రైస్తవులమైన మనము చాలా జాగ్రత్తగా జీవించాలి, భయము కలిగి జీవించాలి. క్రైస్తవులమైన మనము చాలా జాగ్రత్తగా జీవించాలి, భయముతో జీవించాలి. మన ఆత్మీయ జీవితము అంతకంతకు దిగజారిపోతుందో, అంతకంతకు ప్రభుతో మనం నడుస్తున్నామో లేదని గమనించాలి మనం. దయచేసి గమనించండి, భయంకరమైన రోజుల్లో ఉన్నాం, చాలా చాలా భయంకరమైన రోజుల్లో. గలతీ సంఘములో చూస్తాం కదా, అపోస్తలుడైన పౌలు చెప్తాడు, మొదట మీరు ఆత్మానుసారంగా ప్రారంభించిన ఆత్మీయ జీవితం ఇప్పుడు మీరు శరీరానుసారంగా మారిపోయారు, శరీరానుసారంగా ఆలోచిస్తున్నారని అంటున్నాడు. కాబట్టి మన ప్రారంభము ప్రభుతో అద్భుతంగా సాగింది. ఇప్పుడు ప్రభు రాకడ సమీపిస్తుంది. ఇలాంటి చివరి దినాల్లో ఎలా ఉన్నాం మనం? ప్రభు కొరకు బతకాలి, ప్రభు కొరకు జీవించాలి. పడిపోయిన మన ఆత్మీయ జీవితం కట్టుకోవాలి. దేవుడు త్వరగా రాబోతున్నాడు. విశ్వాసాన్ని కాపాడుకుందాం, దేవుని కొరకు జీవిద్దాం. దానియేలు ప్రతిరోజు ఆ కిటికీ గుండా తలుపులు తెరిచి యెరూషలేము పట్టణం గురించి ప్రార్థన చేశాడు. మనము కూడా ఈరోజు జరుగుతున్న ఇస్రాయేల్ యొక్క వారు విషయంలో ప్రార్థన చేయాలి. మనశ్శాంతి లేని జీవితాలు, మనశ్శాంతి లేని రోజులు మనం చూస్తున్నాం. కాబట్టి మనమే సంతోషంగా ఉన్నాం, మనమే ప్రశాంతంగా ఉన్నాం, నాకు చాలు ఈ జీవితం, చేతి నిండా డబ్బుంది, ఇక నేను మంచిగా బ్రతకొచ్చు, మంచిగా జీవించవచ్చు, ప్రశాంతంగా ఉన్నాను, నా పిల్లలందరూ బాగున్నారు అనుకోవద్దు. భయంకరమైన దినాలు చూడబోతున్నాం. దయచేసి ప్రభు కొరకు జీవించండి, ప్రభువును ప్రేమించాలి. లోకాశలో పడిపోకుండా, శరీరేచ్ఛలకు జారిపోకుండా దేవుని కొరకు సంఘములో, సమాజములో మండుతూ బతకాలి మనం, మండిస్తూ బతకాలి మనం. మన సాక్ష్యాన్ని పరిమళింపజేయునుగాక పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి మన ఆత్మీయ జీవితాలు కట్టుకుందాం, దేవుని కొరకు ఒక మంచి సాక్షిగా బతుకుదాం, దేవుని రాకడికి మనం సిద్ధపడదాం. ఆమేన్, ఆమేన్.